ఏంటో నా కోడలు ఎప్పుడో పోయింది బయటికి, ఇంతవరకు రాలేదు.
అత్తయ్య అత్తయ్య, మీకు ఒక మంచి విషయం చెప్పాలా? ఆషాఢం సేల్లో మంచి శారీ కొన్నాను అత్తయ్య, ఎలా ఉందో చెప్పత్తయ్య.
చీరకేందే బాగానే ఉందిలే, కానీ ఎన్ని చీరలు కొంటావే నువ్వు?
అదేంటి అత్తయ్య,
ఛీ, నువ్వు మారవే. నువ్వే కాదు, ఈ తరం కోడళ్ళు అసలు మారరు కదనే.
ఇది నా కోసం కాదు అత్తయ్య, మీకోసం ఆషాఢం సేల్లో కొన్నాను అత్తయ్య.
అవునా? దీని రేట్ ఎంత చూస్తాగవే నేను. 150 రూపాయల చీర నా కోసం తెచ్చావా ఆషాఢం? మరి నువ్వేం తీసుకున్నావు? నువ్వేం తీసుకొచ్చావు? నీ చీర రేట్ ఎంత చెప్పు, రేట్ చెప్పు ఫస్ట్. నీ చీర రేట్ ఎంత చెప్పు, చూపియకు నాకు. ఆ ట్యాగ్ తీసేసి నాకు చూపియకు. నీ చీర రేట్ ఎంత చెప్పవే నాకు.
తీసుకొస్తాను.
తీసుకురా, తొందరగా తీసుకురావాలి. చూసారా అండి, నేను మాట అనేసరికి ఇది మీకోసం అత్తయ్య అంటే ఫస్టే అది చీర పట్టుకుంది. చీర పట్టుకొని అసలు అత్తయ్య రియాక్షన్ ఏందా అని చూస్తా. దానికి తెలుసు నేను కొడుకు జీతం ఆగం చేస్తున్నాను అంటదని తెలిసి అది పట్టుకొని వచ్చి మళ్ళీ ఏమెరగనట్టు మీకే అండి అత్తయ్య ఈ చీర అని అంటుంది. ఎన్ని వగలమారి కథలు పడుతుంది తెలుసా అండి మా కోడలు. వామ్మో, అసలు 100 మందికి 1,00,000 మందికైనా సమాధానం చెప్పిద్దండి నా కోడలు. ఏమే తీసుకురావే నీ చీర,
తీసుకొస్తున్నాను అత్తయ్య, ఒక నిమిషం ఆగు.
తొందర తీసుకురా, వెయిట్ చేస్తున్నా నీ చీర కోసం.
ఇదిగోండి అత్తయ్య, ఇదే నా చీర.
ఇదంతే అబద్ధం ఆడకుండా చెప్పు, ఈ రేట్ ఎంత నాకు తెలుసు, నువ్వు చెప్పు.
2000 అత్తయ్య.
2000 చీరనా? చూసారు కదా ఫ్రెండ్స్, ఏ జనాలు చూస్తున్నారుగా మీరు కూడా.
అంటే నాకు నచ్చి కొనుక్కున్నాను అత్తయ్య ఇది.
నాకేమో 150 రూపాయల చీర తీసుకొచ్చింది, దానికేమో తలక్ తలక్ మెరిసేది 2000 చీర తెచ్చుకుంది. ఇప్పుడు చెప్పండి దాని బుద్ధి ఏమైంది? నా కొడుకు రాని నీ సంగతి చెప్తా. నా కొడుకు రాని
అదేంటి అత్తయ్య అలా అంటున్నారు?
నా కొడుకు సొమ్ము, నా కొడుకు పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా డ్యూటీ చేసి వచ్చి వాడి కష్టార్జితం వాడంతా వాడి చెమట వచ్చి కష్టపడితే నువ్వు వాడి జీతం అంతా చీరల మీద, ఆషాఢం సేల్ మీద, వీటి మీద పెడితే అది షాపు ఉంది బతికిత్తన్నవి నువ్వు.
మరి
నీకు బొచ్చడు చీరలు ఉన్నాయి, నీకు ఎందుకే ఆ చీరలు?
మీ
వాడి జీతం అంతా ఆగం చేత్తన్నవి నువ్వైతే చీరలు కొని.
నాకు నచ్చి మెచ్చి కొనుక్కున్నాను అత్తయ్య.
నీకు నచ్చంది ఏముంది, నీకు నచ్చంది ఏముంది? మొన్నటికి మొన్న అండి, మీకు చెప్పచ్చో చెప్పకూడదో కానీ మొన్నటికి మొన్న సరదాగా బయటికి పోయేద్దాం పాడని తీసుకుపోయిందంట నా కొడుకుని. బండి మీద సరదాగా దీనికి సరదాలు సంతోషాలు కావాలిగా. సరే పోనీ సరదా తిరగని కోడలికి ఇక ఈ వయసు పొరగాళ్ళకి సరదాగా ఉంటాయి సినిమాలు, షికార్లు, సైడ్ పొట్టి పానీపూరి బండీలు, ఆ మురుక్కాలో పక్కన పెట్టే పానీపూరీలు, ఇవన్నీ కావాలి వీళ్ళకు. సరే పోనీలే నా కొడుకు తీసుకుపోతుండగా అని పంపిస్తే ఆ రోడ్డు సైడ్ అట పానీపూరి తిన్నది మూసుకొని రావాలిగా బండెక్కి, ఆ పక్కనట బొమ్మకు తగిలిన డ్రెస్ చూసిందంట. చూసి ఏమండి నాకు ఈ బొమ్మకి వేసిన డ్రెస్ చాలా బాగా నచ్చిందండి, నాకు కొనియరా అండి అని అడిగిందంట. ఇట్లాంటి ఒకలమారి కథలు పడంగానే నా కొడుకు ఫ్లాట్ అయిపోయి 3000 డ్రెస్ కొనిచ్చిండు.
సరే 3000 డ్రెస్ కొనిచ్చిండండి, బాగానే ఉంది, వేసుకోవాలిగా. ఈ బట్టలు చూసారా? చూసారా అండి?
పాష అత్తయ్య, ఇది పాష అనే.
సగం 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 బట్టలు చూసారా? 3000 డ్రెస్సు, 2000 చీరలు, బీరువా నిండిపోయినాయి. దీనికి ఇగో ఇవ్వగల మన కథలు ఎందుకండి నా కొడుకుని ఇది చేయడానికి?
పాష అత్తయ్య, పాష.
నీ పాచిక నా భార్య, నీ సంగతి చెప్తా, కొడుకు రాని, కొడుకు రానివే, నీ సంగతి చెప్తా.